ఇంటిలో నువ్వు సమృద్ధిగా అనుభవిస్తావు అని ఆయన ఈ దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నీ హృదయంలో స్థానం ఇయ్యాలి ఆయనకి, నీ ఇంట్లో స్థానం ఇయ్యాలి ఆయనకి, నీ జీవితంలో స్థానం ఇయ్యాలి ఆయనకి. ఆయనకు సత్రంలో స్థలం లేకపోయినా పర్లేదు, పశువుల తొట్టులో స్థలం లేకపోయినా పర్లేదు, నీ హృదయంలోను గనక ఆయనకు స్థలం ఇస్తే, చోటిస్తే నిజమైన క్రిస్మస్ ఆనంద సమాధానాలు మీ జీవితాల్లో, మీ ఇళ్లలో సమృద్ధిగా మీరు పొందుకునేటటువంటి వారిగా ఉంటారు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మనం బైబిల్లో కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, ఇవన్నిటిని కనుక మనం లైన్ గా చూసుకుంటూ వెళ్తా ఉంటే చాలా సమయం పడుతుంది. అయినా నేను బ్రీఫ్ గా వెళ్తాను, అంటే డీప్ గా వెళ్ళను, బ్రీఫ్ గా కొంతమంది టచ్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్ళిపోతాను. ఎందుకంటే సమయం చాలా అతీతమై ఉన్నది, ఇంకా కొన్ని జరగవలసినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి నేను ఇంతగా టైం తీసుకుంటా ఉంటుంటే కష్టంగా ఉంటుంది పెద్దలకి, సంఘానికి కూడా. కాబట్టి నేను లైట్ గా టచ్ చేసుకుంటా వెళ్ళిపోతాను, ఎక్కువగా చెప్పను. చెప్పడానికి చాలా ఉంది మ్యాటర్, కానీ వినే టైం ఇది కాదు, చెప్పే టైం కూడా ఇది కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకి ఈ క్రిస్మస్ లో కొంతమంది పాత్రదారులు మనకి కనబడతా ఉంటారు కదా అమ్మ, కనబడతా ఉంటారా లేదా? అందులో మొట్టమొదటి పాత్ర ఎవరిదో చెప్పండి అమ్మ. క్రిస్మస్ జరగడానికి మొట్టమొదటి పాత్ర ఎవరిది? ఇసాక్దా? ఇసాక్దా? ఏమన్నా మరి? మొట్టమొదటి పాత్ర ఎవరిది అంటే భూమి మీద అమ్మ, నేను అడిగేది పరలోకంలో కాదు, భూమి మీద. ఈ భూమి మీద క్రిస్మస్ జరగడానికి మొట్టమొదటి పాత్ర ఎవరిది? ఏదేదో అంటున్నారు కానీ నాకు ఏం అర్థం అవట్లేదు. చెప్పండి అమ్మ, అందరి తరపున ఒకరు ఒకరు తప్పించుకుని చెప్పండి. యేసుక్రీస్తేనా మొట్టమొదటి పాత్ర? మొట్టమొదటి పాత్ర ఎవరిదంటే మరియమ్మదమ్మ. అదేంత చదివారు కదా మీరు, అయినా సరే మీరు మాట్లాడరండి, మరి నాకు అర్థం అవ్వదు. ఏమన్నారు? కన్యక గర్భవతి అయి, మరి చదివారు కదా, మొట్టమొదటి పాత్ర ఆమెదే. మరి నాకు వినపడకపోతే నేనేం చేయను? ఇప్పుడు మరి పడ్డారు చెప్పామండి మీరు అన్నారు కానీ ఇది వినపడ్డది, కానీ మరి అదెందుకు వినపడలేదు అంటే అవుతే అవుతుంది, లేకపోతే లేదులే అన్నట్టుగా. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. మొట్టమొదటి పాత్ర కనుక మనం చూస్తే మరియమ్మ గారండి. ఆ దేవదూతలు మరియమ్మ దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అని తెలియజేసింది. శుభము అనేసరికి ఆమె మీకు కంగారు పడ్డారు. ఇంతేంటి, నాకు శుభం వచ్చిన ఏంటి, దేవదూత రావడం ఏంటి, నా పరిస్థితి ఏంటి? నేను దేవుని కాదు, యాజకుని కాదు, పరిసరుడిని కాదు, ఎవరిని కాదు కదా, నేను ఒక సామాన్యమైనటువంటి స్త్రీనే, నా దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభం అంటుంది ఏంటి, కారణం ఏమై ఉండొచ్చు అని ఆమె తొందరపడ్డారు. తొందరపడితే ఏమని చెప్తుంది? వచ్చి దూత వచ్చి ఏం చెప్తుంది? భయపడకు, భయపడకు, సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకొని ఉన్నది, నీవు గర్భం ధరిస్తావు, నీకు ఒక శిశువు పుడతాడు అని చెప్పేసరికి ఆమె ఏమంటుంది? అయ్యో ఏమంటుంది? నేను పురుషుని ఎరగని దాన్ని, ఇది ఎలాగూ జరుగునన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబోయే శిశువు గొప్పవాడై ఈ లోకాన్ని ఏళ్తాడు, ఆయనకి యేసు అని పేరు పెడతామని కూడా చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది? జక్కయ్యలాగా, జక్కయ్య ఉన్నాడు కదా, జక్కయ్య గారు, ఆయనకి లాగా ఏమన్నది? నాకెలా తెలుస్తుంది, ఇది నా వల్ల ఎలాగ అవుతుంది అని అన్నదా? నీ దాసురాలు నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఆమె గురించి చెప్పడానికి చాలా ఉంది కానీ నేను అంతా చెప్పనమ్మా, లైట్కి వెళ్ళిపోతాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఆ విషయం జరిగిన తర్వాత ఆమె ఒక మాట అంటది చూడండి. ఆ మాట మత్తయి సువార్త 1వ అధ్యాయము
అందుకు మరియా,
46వ వచనం, 1వ అధ్యాయము 46వ వచనం.
అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏమంటుంది? నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచు ఉన్నది, ఆయన తన దాసురాలు దీన స్థితిని కటాక్షించునుగాక.
ప్రభువును ఘనపరచుచున్నది, ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, కటాక్షించెను.
హల్లెలూయా. మరియమ్మ గారు చెప్తున్నారండి, అసలు వాస్తవానికి చాలా కష్టం ఆమెకి, చాలా బాధ, వేదనతో కూడింది, అవమానంతో కూడింది, దుఃఖంతో కూడినటువంటి ఆ విషయాన్ని కూడా ఆమె ఎలా చేసింది? సంతోషంగా అంగీకరించిందండి. సంతోషంగా అంగీకరించింది. ఏంటి, కన్యక గర్భం ధరిస్తే మామూలుగా ఉంటుంది వ్యవహారం? మీరే చెప్పండి, స్త్రీలైనా మీరే చెప్పండి తీర్పు. కన్యక గర్భం ధరిస్తే వ్యవహారం మామూలుగా ఉంటుందా? ఉండదు. కానీ ఏమంటుంది ఆమె? ఏమంటుంది? నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచు ఉన్నది, దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే మనము దేవుని పిల్లలుగా మరియమ్మ మనకు నేర్పుతున్నటువంటి పాఠం ఏంటంటే, మనం ఏం చేయాలంట? ప్రభువుని ఘనపరిచేటటువంటి వారిగా మనం ఉండాలి. ప్రభువుని ఆరాధించే వారిగా, ఆనందించే వారిగా, సంతోషించే వారిగా, ఉల్లసించేటటువంటి వారిగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని పిల్లలుగా మరియమ్మ మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తుంది. ఎవరైతే యేసు ప్రభువు మీద ఆనుకొని ఉంటారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడి ఉంటారో వారి జీవితంలో ఇటువంటి కార్యం జరుగుతుంది. ఎటువంటి కార్యం అంటే, వారు హృదయంతో, ప్రాణంతో, ఆత్మతో దేవుణ్ణి ఘనపరిచే వారిగా, దేవుణ్ణి ఆరాధించే వారిగా, దేవుణ్ణి మహిమపరిచేటటువంటి వారిగా ఉంటారో అటువంటి కృప మీకు దొరకాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీకు అటువంటి కృప దొరకాలంటే నీ దాసురాలు దీన స్థితిని కటాక్షించును గాక అని మీ జీవితాల్లో కూడా మీరు అనగలగాలి అంటే మరియమ్మ వలె మీరేం చేయాలంటే ప్రభువుని ఆనుకొని జీవించాలి, ప్రభువు మీద ఆధారపడి జీవించాలి. అప్పుడు మీ ప్రాణము కూడా ఏమవుతుందంటే ప్రభువుని ఘనపరిచేటటువంటి విధంగా మారుతుంది. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి కానీ అన్ని చెప్పడానికి సమయం లేక నేను ఈ బ్రీఫ్ గా కొన్ని మాట టచ్ చేసుకుంటూ వెళ్తున్నాను అంతే. రెండో విషయాన్ని కూడా మనం చూద్దాం. మరియమ్మ తర్వాత మరొక పాత్ర ఎవరిది?
యోసేపు గారు, ఈయన గురించి కూడా మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 19, 20, 21 వచనాలు. మత్తయి సువార్త 1:19, 20, 21 విషయాలు.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
అమ్మ, ఏమై ఉన్నాడంట ఆయన? యోసేపు గారు ఏమై ఉన్నాడంట? నీతిమంతుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడమ్మా? నీతిమంతుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం నీతి కలిగి జీవించాలి, యథార్థత కలిగి జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. అప్పుడు ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో మనం ప్రభువుని ఘనపరుస్తాము. ఆయన దేవదూత పలికినటువంటి మాట మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఏంటా మాట అంటే, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. మనం నీతి కలిగి ఉంటే, యథార్థత కలిగి ఉంటే మనకి భూమి మీద ఏం కలుగుతుందంట అమ్మ? ఏం కలుగుతుంది? సమాధానం కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత ఆయన అంటున్నాడు, విడిచిపెడదాం అనుకుంటున్నాడు. ఏమనుకున్నాడు? మరియాని విడిచిపెడదాం అనుకుంటున్నాడు. కానీ దూత వచ్చి చెప్తుంది, యోసేపు నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నీ భార్యను విడిచిపెట్టొద్దు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ దినాన ఎంతమంది ఉన్నారు అలాగా కుటుంబాల్లో భర్త భార్యలకు మధ్య విభేదాలతో, కొట్లాలతో ఎప్పుడు విడిపోదామా, ఎప్పుడు ఎడబాల్దామా అన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దినాన్న? ఈ క్రిస్మస్ శుభదినాల్లో నేను మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవరు కూడా విడిచిపెట్టొద్దు. మీ విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, మీ నమ్మికను విడిచిపెట్టొద్దు, మీ దేవుని మందిరాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని సన్నిధిని విడిచిపెట్టొద్దు. దేవునిని అంటు పెట్టుకొని మీరుంటే మీరు గొప్ప మేలులు పొందుతారు. విడిచిపెట్టొద్దు, మీ కుటుంబాలను విడిచిపెట్టొద్దు. కొంతమంది కుటుంబాలను విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నారు. భర్తలు భార్యలను పట్టించుకోరు, పిల్లలను పట్టించుకోరు. వారికి ఎంతసేపు కావాలి, తినాలి, తాగాలి, దొరలాలి. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఈ దినాన్న యోసేపును చూసి యోసేపు చెప్తున్నటువంటి పాఠాన్ని కనుక మనం గ్రహిస్తే, దేవదూత చెప్తుంది యోసేపుతో, యోసేపు భయపడకు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకు, ఆమెను విడిచిపెట్టొద్దు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండో పాత్ర ఎవరు చెప్పండి? మూడోది ఎవరిది? గొర్రెల కాపర్లు. గొర్రెల కాపర్లు వారు పొలంలో ఉండి ఏం చేస్తున్నారు? వాళ్ళు రాత్రి వేళ వారు మందలను కాసుకుంటున్నటువంటి సమయంలో ఏం జరిగింది? ఏం జరిగింది? దూతలు వారి దగ్గరకు వచ్చి చెప్పారు ఆ విషయాన్ని, దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అయితే వారు ఆ యొక్క దూతలు వచ్చి వారి యొద్ద నిలిచినప్పుడు వాళ్ళు ఏమయ్యారు?